హాయ్ అండి, welcome to our channel. This is Lavanya from Bengaluru. So stones rings నిన్న చూపించాను కదా, అవి కాకుండా డిఫరెంట్ రింగ్స్ అయితే చూపిస్తున్నాను నేను మీకు ఇప్పుడు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe, like and share అయితే చేయండి, కొంతమందికి రీచ్ అవుతుంది. సో ఇది వచ్చేసి 13 సైజ్లో ఉందండి. ఇక్కడ రూబీ అండ్ రూబీ మధ్యలో వస్తుంది, వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. జస్ట్ 150 రూపీస్ అండి. ఎంత బాగుంది చూడండి. ఇదైతే ఇంకా సూపర్గా ఉంది. 3 లీవ్స్ టైప్లో వచ్చేసి 20 సైజ్ అండి. భలే ఉంది ఇది కూడా. Okay, next single line stone. ప్రీవియస్లో చాలా వాంటింగ్ ఉన్న ఇది కూడా అండి. రూబీ అండ్ దీంట్లో గ్రీన్ కలర్ కూడా ఉండాలి, ఫుల్ వైట్ స్టోన్స్లో కూడా ఉండాలి అనుకుంటా. మా స్టాక్ అయితే వచ్చింది. సో అచ్చం ఇంకా గోల్డే అండి. మనం వాష్ చేసామంటే ఇంకా మెచ్చిపోతుంది. 15 సైజ్లో ఉంది. గాడ్స్వి నేను తర్వాత ఒక వీడియో చేస్తానండి, చాలామంది అడుగుతూ ఉన్నారు గాడ్స్ కూడా. ఇది వచ్చేసి 11 సైజ్లో ఉంది, హెవీగా ఉంటుందండి ఇది కూడా. డిఫరెంట్ ప్యాటర్న్, 11 సైజ్. ఇది 6 స్టోన్స్లో నేను ప్రీవియస్లో కూడా చూపించాను. ఇది సైజు కొంచెం వేరియేషన్ ఉంటాయండి వీటిలో. 11 సైజ్, ఇది కూడా చాలా హెవీగా ఉంటుంది. మీరు ఏ ఫింగర్ రింగ్ తీసుకున్నా మీకు 150 రూపీస్, 500 రూపీస్ అబోనే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. 3 స్టోన్స్ రేర్ అనమాట, 3 స్టోన్స్. నెక్స్ట్ వచ్చేసి 17 సైజు. ఇది కూడా సింగిల్ది బాగుందండి, సింగిల్ లైన్లో చాలా బాగుంటుంది. సింగిల్ స్టోన్లో చాలా బాగుందండి ఇది కూడా. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే, సింపుల్గానే కాదండి, చాలా బాగుంటుంది. హెవీగా డైమండ్లో వేసుకున్న లుక్ అయితే వస్తుంది. ఇది పర్పుల్ కలర్ స్టోన్, ఇది రేర్ కాంబినేషన్లో దొరుకుతుంది స్టోను. 13 సైజ్. ఎంత బాగుందంటే ఇక్కడ సైడ్ కార్వింగ్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. అసలు ఇంకా గోల్డ్లో చేసినట్లే ఉంటుందండి డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ. ఇది 6 స్టోన్స్, 14 సైజ్. ప్రీవియస్ మన దగ్గర తీసుకున్న వాళ్ళందరికీ తెలుసండి మన క్వాలిటీ రింగ్స్ ఎలా ఉంటాయని. 150కి ఇచ్చేస్తున్నాను కదా, లో క్వాలిటీ అని మాత్రం అనుకోవద్దండి. చూడండి ఎంత బాగుందో. Okay, thank you so much for watching this video. Thank you.